Hello all, welcome to my channel Kanchanapavanvlogs. ఎండలు బాగా ఉన్నాయని ఈరోజు నేనైతే లంచ్లోకి అయితే కనుక మజ్జిగ చారు అనేది కాస్తున్నాను. దీనికైతే చాలా నేమ్స్ అయితే ఉన్నాయండి. మజ్జిగ చారు, మజ్జిగ తాలింపు, మజ్జిగ పెరుగు తాలింపు అని నేమ్స్ ఉన్నాయి. నేనైతే కనుక మజ్జిగ చారు అంటాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకుని అందులోకి అయితే పెరుగు తీసుకుని పెరుగుని కొంచెం స్పూన్తో అయితే నేను చిలకించుకున్నాను. ఆ తర్వాత గడ్డలు లేకుండా ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకుని మరీ జావగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే కలుపుకొని పెట్టుకున్నాను. సో అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంతమంది అయితే కనుక తాలింపు పెట్టేటప్పుడు అయితే వేస్తారు. నేనైతే అలా వేయను, ఇలా అయితే వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా వేసేసిన తర్వాత అందులోకి అయితే లైట్గా కారం అండ్ సాల్ట్, కొంచెం పసుపు అనేవి వేస్తారండి. సో ఇక్కడైతే వేసేసాను నేను. వేసేసి అయితే కనుక మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. అంతా మొత్తం కలిసిపోవాలి, అక్కడ ఏమి ఉండకుండా. కొంతమంది మిర్చి కూడా వేస్తారు. సో నేను మా పాప కాబట్టి మిర్చి అయితే వేయట్లేదు నేను. ఇలాగ మొత్తం టెక్స్చర్ అంతా కలిపేసుకోవాలి. తర్వాత మనకి చిన్న గిన్నె ఉంటుంది, అంతా కంప్లీట్ అయిపోయాక అందులోకి తాలింపు అనేది అయితే వేసుకోవాలండి. సో స్టవ్ ఆన్ చేసి అయితే పాన్ పెట్టుకుని పాన్లో 2 టేబుల్స్ దాకా ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అయితే అందులోకి మనం పోపు దినుసులు అయితే తీసుకోవాలి. పోపు దినుసులు వచ్చేసినాయి అయితే మిర్చి అండ్ పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర అయితే తీసుకున్నాను. సో ఇదిగోండి ఇలా చిటపట్లు ఆడుతున్నాయి. మొత్తం తీసేసుకున్న తర్వాత మన పక్కన టెక్స్చర్ ఉంది కదా, ఆ టెక్స్చర్లో అయితే దీన్ని అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి మిక్స్ చేసేసుకున్నాను. సో ఇంకా అంతే.
ఈ ఎండలకు కడుపులో చల్లగా ఉండి నోటికి కమ్మగా రుచిగా ఉండే మజ్జిగ చారు is ready. So ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది నాది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నాకు కామెంట్ చేయండి మీరేం కర్రీ చేసుకున్నారు లంచ్లోకి అనేది. సో వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, subscribe friends.